హాయ్ వ్యూవర్స్, మా ఆవిడ సబ్స్క్రైబ్ పెరగాలని చెప్పి నన్ను ఒక వంట చేయమంది. వంట ఏమంటే మనం లల్లు పంచి వంటలు చేయం కదా, అందుకే మీకోసం కీమా కర్రీ ఎలా వండాలో ఈరోజు మీకు చెప్తాను. ఇదే మనసు పెట్టి స్టైల్గా చేయాలి. కానీ అబ్బాయిలు చేసినంత స్టైల్గా అమ్మాయిలు ఎప్పుడు చేయరు కదా. అబ్బాయిలు వండితే కర్రీ బాగుంటుంది అంటారు. అమ్మాయిలకి ఎందుకు మరి అబ్బాయిలు వండిన కర్రీ అంటే చాలా ఇష్టం. చూడండి కట్టింగ్ కూడా ఎంత నీట్గా ఉందో నాది. ఓకే, ఇప్పుడు కీమా కావాల్సిన ఐటమ్స్ దాంట్లో కొత్త చేసుకోవడానికి ఏముంటాయి? ఫస్ట్ కీమా వండుకోవాలంటే కీమా కావాలి అంతే కదా. ఒక హాఫ్ కేజీ కీమా తెచ్చేసినాను. మొన్న మా ఆవిడ బీరకాయ కీమా చేసింది కదా, చూసి ఉంటారు కదా మీరు. కానీ నేను ఈరోజు ఓన్లీ కీమా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దీనికి కావాల్సింది ఫస్ట్ కీమా కావాలి. కీమా లేని కీమా ఉండదు కదా. తర్వాత ఆనియన్స్. ఆనియన్స్ని చాలా బాగా కట్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ మిర్చి, పచ్చిమిర్చి తీసుకొని తొడిమెలు తీసేసుకొని వీటిని కూడా ఇలా మధ్యలో కట్ చేస్తే చాలా చిన్న కట్ అవుతాయి. అప్పుడు చిన్న కట్ అయితే కర్రీలో టేస్టీగా వస్తాయి. పెద్దగా ఉంచినాం అనుకో పడేస్తారు, వీళ్ళు తినరు. అందుకే వాళ్ళకే దొరకకుండా కట్ చేస్తాను. చూడండి ఎలా కట్ చేస్తాను. వాళ్ళు ఏరుకుంటే ఇది మటనా ఏంటో అనుకోవాలి, అలా కట్ చేస్తాను చిన్న చిన్నగా. ఓకే, మిర్చి కట్ చేసినంత ప్యాన్ పెట్టుకున్నాం కదా, హీట్ చేయాలి. హీట్. నేను వంట చేసేటప్పుడు ఇప్పుడు కూడా స్టవ్ స్పీడ్గానే పెడతాను, స్పీడ్గానే ఉంటాను, స్లోగా ఉండదు. ఆయిల్ తినేవారికి ఎక్కువ ఆయిల్ అనుకుంటే కోకోనట్ ఆయిల్, ఇది కొంచెం ఎక్కువ వేసుకున్న ఏం కాదు. మిగతా రిఫైండ్ ఆయిల్స్ అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి, పల్లి నూనె, నువ్వుల నూనె ఏదైనా అయితే. ఓకే, ఆయిల్ వేసుకున్నాం కదా. ఇది వేసుకున్న తర్వాత యాక్చువల్లీ మటన్లో ఈ జీలకర్ర ఆవాలు ఎవరు వేసుకోరు కదా, కానీ నేను వేస్తా. నూనె వేడి కాలేదు, ఒక నిమిషం. కానీ నేను ఏం చేస్తానంటే దీంట్లో జీలకర్ర వేస్తాను, ఆవాలు వేస్తాను, దీంట్లో కలంజీ వేస్తాను. మటన్లో కలంజీ వేస్తే చాలా బాగుంటుంది. తర్వాత దాల్చిన చెక్క. ఇది మటన్లో మార్వాడి ఇలాచి కంపల్సరీ వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం పువ్వు. మనం వేసే ఐటమ్స్ అయిపోయినాయి మటన్కి. ఇప్పుడు ఏం చేయాలంటే మనకు స్పైసీ స్పైసీ తగలడానికి కొంచెం మిరియాలు వేసుకోవాలి. ఓకే, కొన్ని లవంగాలు వేసుకోవాలి. లవంగాలు. పసక్ పసక్ అనిపిస్తుంది, మాడిపోతాయి అనుకుంటా. ఇప్పుడు ఏం చేయాలంటే మిర్చి వేసేసి దాంతో పాటు ఆనియన్. చెప్పాను కదా, బాగా పెట్టి మంట ఎక్కువ పెట్టి వండుతాను. తక్కువ పెడితే వండినట్టు ఉండదు. ఫ్రై అవుతుంది కదా, ఆనియన్ ఫ్రై అయ్యేలోపు దీంట్లో వేసుకోవడానికి మనం కొత్తిమీర, పుదీనా రెండింటిని చిన్న చిన్న కట్ చేసి, కీమాలో ఫ్లేవర్ మరి ఇదే వస్తుంది. కొత్తిమీర, పుదీనా మంచిగా చిన్న కట్ చేసేసి దీన్ని కూడా ఆనియన్తో పాటు వేసేయాలి. ఓకే, దాన్ని తీసుకున్నాం. ఇప్పుడు వంట చేసే వాళ్ళకి పెద్ద చిట్కా ఏంటంటే, ఏ కర్రీ వండినా లాస్ట్ ఉప్పు వేస్తారు కదా, కాదు, ముందే వేయాలి. మనం ముందే ఉప్పు వేసుకుంటే ఏమవుతుందంటే, ఈ ఉప్పు మనం వండే ప్రతి వంటకి ప్రతి చోట పట్టుకొని మంచి టేస్ట్ వస్తుంది. అయితే మనం సాల్ట్ ముందు వేసుకున్నాం అనుకో, ఏ కర్రీ అయినా చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది. ఇది తెలియదు జనాలకి, లాస్ట్లో వేసుకుంటాం. ఇప్పుడు వేస్తున్నాను కీమా, చూడండి. ఇప్పుడు దీంట్లో కీమా కడుక్కొని వేసుకున్నాం అనుకో, కడగకుండా వేసుకున్నా ఏం కాదు, కాకపోతే కడుక్కుంటే మంచిది.
ఇప్పుడు ఉల్లిపాయలు, కీమా అన్నీ కలిపి ఒకేసారి మంచిగా ఫ్రై అవుతాయి. ఇంతకుముందు ఇలా చేయడం మర్చిపోయినా. ఏం కాదు, ఇప్పుడు వేస్తున్నాను. ఇలా చేస్తే ఫ్లేవర్, ఒక మంచి స్మెల్ వస్తుంది, ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. మీరు అంతా మటన్ ప్రియులేనా? మటన్ ప్రియులైతే పక్కా లైక్ కొట్టాలి పటాపట్ పటాపట్. నేను చేసినట్టు ఏది టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. ఒక నిమిషం పాటు మూత పెట్టుకోగానే మటన్ మొత్తం అలా ఫ్రై అవుతుంది. ఫ్రై అయితే ఇద్దా ఈ ఆయిల్ చూసినా, ఈ ఆయిల్ ఇలా బయటికి రావాలి. బయటకు వచ్చిందంటే దాదాపు మటన్ ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీనిలో మసాలా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ కారం. కారం కంటే ముందు అల్లం వేసుకోవాలి. అంటే ముందు అల్లం, ఎందుకంటే అల్లం వేసినాం అనుకో, ఆయిల్లో కొంచెం ఫ్రై అవుతుంది, పచ్చి ఉంటుంది. కర్రీలో ఎప్పుడైతే అల్లం వేస్తే అప్పటి నుంచి కింద పట్టుకోవడం స్టార్ట్ అవుతుంది. ఇది కూడా ఒక టిప్పే. అల్లం వేయనంత వరకు కర్రీ మాడిపోదు. అల్లం వేసినామంటే కర్రీ కింద పట్టుకుంటా ఉంటుంది. అందుకే అల్లం ఇలా వేసుకొని కలిపేసి ఫ్రై అయిన తర్వాత మనకు సరిపడా కారం. నేనైతే కొంచెం ఎక్కువ తింటా కారం కాబట్టి 2 స్పూన్స్ ఫుల్ ఎనఫ్ అయిపోతుంది. 2 స్పూన్స్ అయినా ఒక కాఫీ వేద్దాం, వేసేద్దాం. వేసులే. కారం అయిపోయిన తర్వాత what is this? ధనియాల పొడి, కొంచెం పచ్చి ధనియాల పొడి లైట్ వేసుకోవాలి, అది బాగా వేసుకోవాలి. తర్వాత ఇంకేముందంటే మా ఇంట్లో గరం మసాలా ఉంది. గరం మసాలా ఇది. ఓకే, ఇప్పుడు ఏం వేసుకోవాలి? ఇప్పుడు ఏం వేసుకోవాలి? పసుపు. వావ్, పసుపు వేసినాం. ఓకే, ఇప్పుడు స్టవ్ తక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు దాకా ఫుల్ ఉంది కదా. వీటన్నిటిని మిక్స్.
కర్రీ ఇలా కరెక్ట్ పర్ఫెక్షన్గా వస్తుంది. టేస్ట్ చూద్దాం ఇక. ఇప్పుడు నేను ఎలా వేసిందో స్టెప్ బై స్టెప్ అలా వేసుకుంటే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే, మనం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ కొంచెం ఆయిల్లో ఫ్రై కావడానికి ఛాన్స్ ఇస్తున్నాం. వావ్, మంచి వాసన వస్తుంది, సూపర్. ఇది చూడండి ఇప్పుడు ఒకసారి దగ్గర నుంచి. దీన్ని చూస్తే తినాలనిపిస్తుంది, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా కలర్తో. కానీ ఇంకా దీన్ని తినడానికి టైం ఉంది. ఒక్క నిమిషం, స్లిమ్లో ఉండగా మూత పెట్టేద్దాం. కానీ 2 మినిట్స్ మనం ఉన్న తర్వాత ఇలా మూత తీస్తే అలా ఆయిల్ మళ్ళీ బయటికి రావాలి. ఈ ఆయిల్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో కర్రీ అయిపోయింది అన్నట్టే. కానీ నేను కీమా కర్రీ వండుదాం అనుకున్నా కదా, కానీ కీమా కర్రీ కాదు, ఇది కీమా ఫ్రై అయిపోయింది. ఫ్రై నాకు నచ్చింది, అందుకని చెప్పి కర్రీ ఇంకొక రోజు వండి చూపిస్తాను. ఈరోజు కీమా ఫ్రైతో సరిపెట్టుకోండి. Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you, thank you. Okay, video అయిపోయింది అనుకున్నాను కదా, కాలేదు. ఎందుకంటే ఇది మా ఆవిడ కోసం అన్నా కదా, దానికి పెట్టి తినిపించి టేస్ట్ ఎలా ఉందో చెప్పిన తర్వాత వీడియో అయిపోయింది. తన కోసం ఒక బంగారు పళ్ళెం. ఓకే, బంగారు పళ్ళెంలో తన వండిన గడక. ఈ గడకతో పాటు ఇప్పుడు నేను చేసిన మటన్ ఫ్రై. మటన్ ఫ్రై హ్యాపీదా? ఇప్పటిదాకా పాపం వీడియో తీసుకుంది. నీళ్ళు ఊరుతున్నాయి కానీ వంట ఊరుతున్నాయా? నీళ్ళు ఊరుతున్నాయా?
నాకేం నీళ్ళు ఊరట్లేదులే.
పాపం వేడి వేడి అయితే కాలుతాయి కదా.
వావ్.
సూపరా? Super. Okay, thank
మీ ఇంట్లో కూడా ఈరోజు కీమా వండుకోండి. చాలా బాగా చేసిండు మా ఆయన నా కోసం. మీరు కూడా మీ ఆయనతోటి చేయించుకోవడానికి ట్రై చేయండి. Rojavijay creations.
Please subscribe.
Like, share, subscribe. Bye.
Bye, thank you.